ఇండ్లూరు గ్రామ సమీపంలో డి ఫార్టీ కెనాల్ కింద ఉన్న డ్రాఫ్ట్ కాలువ తూమును గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం దుర్మార్గమని పలువురు రైతులు అన్నారు. అధికారులు వెంటనే స్పందించి డ్రాఫ్ట్ కాలువకు మరమ్మతులు చేసి చివరి భూములకు నీరు అందేలా చూడాలని కోరారు. తిప్పర్తి మండలం ఇండ్లూరు గ్రామ పరిధిలో డి ఫార్టీ కాలువ కింద ఉన్న ఇరవై తొమ్మిదవ డ్రాఫ్ట్ కాలువ తూమును ధ్వంసం చేసిన ప్రదేశాన్ని పలువురు రైతులు పరిశీలించి మీడియాతో మాట్లాడారు. గుర్తు తెలియని వ్యక్తులు డ్రాఫ్ట్ కాలువను ధ్వంసం చేయడం వల్ల వందలాది ఎకరాల్లో నీరు లేక పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి తలెత్తిందని ఆవేదన వ్యక్తం చేశారు. పంటలు పూర్తిగా ఎండిపోయి రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోకముందే అధికారులు స్పందించి నీరు సక్రమంగా సరఫరా చేసి పంటలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు మార్త ఏడుకొండలు, మల్లయ్య, శ్రీను, కోటేష్, నందు, శ్రీను, ఎల్లప్ప, ముత్తయ్య, జానకిరాములు తదితరులు ఉన్నారు.
డీపార్టీ కాలువ కింద ట్వంటీ ఎల్ కాలువకి ర్యామ్ పగలగొట్టిర్రు. నీళ్ళు సుక్క రాకుండా అయిపోతున్నాయి. కాలువకు ఆధారపడి రైతులు చాలా పొలాలు నాటు పెడితే మొత్తం ఎండిపోతున్నాయి. అధికారులు దాన్ని ఏదో చేసి ర్యాప్ మంచిగా చేస్తేనే కానీ లేకపోతే మొత్తం ఎండిపోయి రైతులు ఆగమవుతారు.
పొలాలన్నీ ఎండిపోతున్నాయి. పెట్టుబడులు పెట్టుకుంటున్నాం. పెట్టుబడులన్నీ ఇప్పుడు ఎట్లా మాకు తెలవట్లేదు. చాలా ఇబ్బందికరంగా పరిస్థితులలో ఉన్నాం మేము.
పరిస్థితిలో ఉన్నాం చాలా వరకు రైతులు.
అంతా ఆగమైపోతురు. కాలువకు మేరి తొందరగా ఈ కాలువకు వస్తట్టు నీళ్ళు ఏర్పాటు చేయాలి ప్రభుత్వానికి. డ్రాప్ కూడా కొట్టిర్రు, డ్రాప్ కిందికి వెళ్ళిపోతున్నాయి, వృధాగా పోతున్నాయి నీళ్ళు. దయచేసి అందరూ ట్వంటీ ఎల్ కాలువకు సుక్క నీళ్ళు రావట్లేవు.